కొంతసేపు పిచ్చామాటి మాట్లాడిన తర్వాత సుక్కు సార్ సినిమాలో ఒక సీన్ చూస్తారా అని అడిగాడు. ఎందుకు చూడను సుక్కు, చూస్తానన్నా. సో ఎడిటర్ని పిలిచి సుక్కు ఏదో ఆ, ఆ సీన్ ఈ సీన్ ఈ సీన్ కొంచెం కరెక్షన్ చేసి ఏదో చూపించు అని చెప్పాడు. ఆ ఎడిటర్ ఏదో దాన్ని కొంచెం కరెక్షన్స్ చేస్తున్నాడు. ఈ లోపల బన్నీ సుక్కు ఇద్దరు నాతో డిస్కషన్ అండి. బన్నీ సుక్కు అంటాడు, ఆ, ఎవరన్నా సీన్ చూసి సినిమా చూస్తావా అంటే నేను చూడను అంటాను, ఆ తర్వాత వాళ్ళతో ఏం చెప్పాలో నాకు తెలియదు అంటాడు. బన్నీ అంటాడు, ఆ, అవును కూడా నేను కూడా అస్సలు చూడను, ఎవరన్నా చూపిస్తే వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియదు, ఫేస్లో నా మొహంలో నా మొహంలో ఎక్స్ప్రెషన్ తెలిసిపోద్దా అంటాడు. వీళ్ళిద్దరూ నా ఎదురుగుండా నాకు సీన్ చూపిస్తా, నా ఫీలింగ్స్ అందరూ నా ఫీలింగ్స్ అన్నీ వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే దానికి నేను ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఇది టెన్ మినిట్స్ పాటు జరిగింది వీళ్ళిద్దరు డిస్కషన్. ఆ టెన్ మినిట్ ఆ టెన్ మినిట్స్ తర్వాత సుక్కు నాకు సీన్ చూపించాడండి, ఇంట్రడక్షన్ సీన్ ఆఫ్ పుష్పరాజ్. ఆ సీన్లో సుక్కు హార్ట్ అటాక్ తెచ్చుకోకు, నేను ఆ సీన్లో ఏం జరుగుతుందో చెప్పట్లా, ఆ సీన్ ఎంత బాగుందో చెప్తున్నాను అంతే. ఆ సీన్ చూసిన తర్వాత నేను అన్నది ఒకటే ఒక మాట, ఈ సీన్కి దేవి ఎంత మ్యూజిక్ ఇవ్వగలిగితే అంత, ఎంత స్కోప్ కావాలంటే అంత, ఏ రేంజ్కి తీసుకెళ్లాలంటే ఆ రేంజ్, అంత ఎక్సలెంట్ సీన్ చూపించాడు ఆ సుక్కు. అండ్ బన్నీ ఎరగొట్టేశాడు. అది నేను జస్ట్ జస్ట్ ఇంట్రడక్షన్ పోర్షన్ ఒకటే చూశాను. ఇంకా సినిమా మొత్తం దాని తర్వాత ఎలా ఉంటుందో ఆబ్వియస్గా అర్థమైపోయింది. అండ్ డిసెంబర్ ఫిఫ్త్ కూడా కాదు, డిసెంబర్ ఫోర్త్ ఈవినింగ్కే ప్రపంచానికి అందరికీ కూడా అర్థమైపోతుంది. Only in theatres. Thank you very much.